Hi friends, welcome back to Ruksana Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఈరోజైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడైతే వన్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నానండి. వన్ కిలో చికెన్ తీసుకున్నాను. సో అందులో కావలసినవి పెద్ద సైజు మూడు ఆనియన్స్ తీసుకున్నానండి. కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మకాయలు, రుచికి సరిపడా కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా. ఓకే అండి, ఇక్కడ బాస్మతి రైస్ని అయితే రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని సో పక్కనైతే పెట్టేసుకుందాం. ఓకే అండి, చికెన్ కూడా బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే సన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందామండి. పెద్ద స్పూన్తో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడైపోయింది. మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. బ్రౌన్ షేప్లో వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఆనియన్స్ ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి బిర్యానీ టేస్టు. ఓకే అండి, ఆనియన్స్ వేగుతూ ఉంటే ఈలోపు మనం చికెన్ మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టేసుకుందాం. ఒక బౌల్లోకి అయితే చికెన్ అయితే తీసుకున్నానండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు జీలకర్ర పౌడర్ అండి. బిర్యానీలోకి కంపల్సరీ అండి, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఒక రెండు నిమ్మకాయల రసము, రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మనం వేసిన మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఓకే అండి, చూడండి. సో ఇలా అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుని బాగా కలుపుకోవాలండి, కొద్ది కొత్తిమీర. ఓకే అండి, ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఈలోపు రైస్ని అయితే ఉడకబెట్టుకుందామండి. ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేశాను, కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఓకే అండి, ఒక గ్లాస్ బాస్మతి బాస్మతి రైస్కి ఒక నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సో అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఓకే అండి, ఈలోపు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఆనియన్స్ అయితే పక్కన తీసేసి పెట్టుకుందాం. ఓకే అండి, ఈలోపు ఎసురు కూడా వచ్చేసింది. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని బాగా ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ని అయితే ఉడకనివ్వాలండి.
ఓకే అండి, చూడండి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ని ఒక స్టెయినర్లో వేసుకోవాలండి. సో వాటర్ అన్నీ వెళ్ళిపోద్ది. ఓకే అండి, ఇప్పుడు అదే కుక్కర్లో దమ్ బిర్యానీ అయితే చేస్తున్నామండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేయలేదండి. కుక్కర్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మసాలాను చికెన్ మసాలాను వేసేసుకోవాలండి చికెన్ని. ఓకే అండి, ఇప్పుడు ముందు వేయించుకున్న ఆనియన్స్. ఓకే అండి, ఆనియన్ వేయించిన ఆయిల్ కూడా ఉందండి, ఆ ఆయిలే వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మనము రైస్ అయితే వేసుకోవాలండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే అండి, మనం ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైస్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, లేయర్స్ లాగా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. ఓకే అండి, ఒక లేయర్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఆనియన్స్ వేసుకోవాలండి. సో అదే ప్రాసెస్లో మళ్ళీ రైస్ వేసుకోవాలి. సో అలా లేయర్స్ లేయర్స్ లాగా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి బిర్యానీ. ఓకే, మొత్తం అలాగే వేసుకున్నానండి. పైన కొత్తిమీర, ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. సో ఆప్షన్ మీ ఇష్టం, వేసుకోవచ్చు మీరు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఓకే అండి, ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఓకే అండి, ఇప్పుడు మనము సిమ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేద్దామండి. ఓకే అండి, మూత అంటే గట్టి తగిలికూడదండి, జస్ట్ అట్లా పెట్టేసేయాలంతే. ఒక ట్వంటీ మినిట్స్ దమ్కి అయితే వదిలేసేయాలండి. సిమ్ మీదే పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి కుక్కర్ మూత అయితే. ఓకే అండి, చూడండి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే అండి, ఒక వెడల్పు ఓకే అండి ఒక వెడల్పు బౌల్ లాంటిది తీసుకొని సో అందులోకైతే వేసేసుకోవాలండి. ఓకే అండి, బాగా వేడి వేడి పొగలు అయితే వస్తున్నాయండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి, వాసన కూడా గుమగుమలాడిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.